అందరికీ నమస్కారం. మనం రెసిపీలు చేసుకొని చాలా రోజులైంది. ఈరోజు ఒక కొత్త రెసిపీ చేయాలనిపించింది. అదేంటంటే నల్ల పెసలతో Pulagam. చాలామంది చేస్తారు, తింటారు కూడా. ఇది తింటే ఆరోగ్యానికి మంచిది, చలవ. ముందుగా కావాల్సినటువంటి పదార్థాలు: నల్ల పెసలు ఒక వంద గ్రాములు, బియ్యం పావు కేజీ, పాలు అర లీటరు, బెల్లం పావు కిలో ఇలా దంచి పెట్టుకోవాలి. ఒక ఏడెనిమిది యాలుక్కాయలు. బియ్యాన్ని బాగా రెండు మూడు సార్లు కడిగేసి ఇలా ఒక పాత్రలోకి తీసుకుంటున్నాను. అయిపోయిన తర్వాత దీనిలో ఒక అర లీటరు ముప్పావు లీటర్కి వాటర్ పోస్తాను. ఇలా ఇందులో వాటర్ పోసాను. తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేస్తున్నాను. బియ్యం పొయ్యి మీద ఉంచిన ఒక ఐదు నిమిషాలకి ఈ నానబెట్టిన పెసల్ని ఇందులో వేయాలి. ఇలా రెండు కలిసేటట్లుగా కొంచెం గరిటెతో తిప్పుకోవాలి. ఇందాక నానబెట్టిన పెసలు వేసాను కదా, ఓ రెండు నిమిషాలు పోయిన తర్వాత దానికి బెల్లం యాడ్ చేస్తున్నాను.
ఇందాక నానబెట్టిన పెసలు వేసాను కదా, ఓ రెండు నిమిషాలు పోయిన తర్వాత ఇందులో పావు కిలో బెల్లం ఇలా మెత్తగా నలగొట్టేసి ఇందులో ఉడుకుతున్నటువంటి ఈ రైస్లో వేశాను. ఇప్పుడు ఇందులో కాసి పెట్టుకున్నటువంటి ఈ పాలని కలుపుతున్నాను. తర్వాత యాలకులు మెత్తగా దంచుకొని ఆ పొడిని కూడా యాడ్ చేస్తున్నాను. ఆ పెసలతో Pulagam అయిపోయింది. వేడివేడిగా దీని దీని మీద వేడి వేడిగా నెయ్యి వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.
ఇప్పుడు నేను దీన్ని టేస్ట్ చేసి చూడబోతున్నాను ఫ్రెండ్స్. వావ్, చాలా బాగుంది mummy. Thank you so much for the preparation. Please do like, share, subscribe.